పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో మోరప్ప కుమారుడు మనవాడు కొండయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా జత హెవీ కాంపిటీషన్ జత. ఎనిమిదవ తారీఖున ఉప్పరాల గ్రామంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత ఈ జత. రెండు చక్రాలు టచ్ కావాలన్నా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు రామయ్య గారు. వచ్చే రౌండ్ రెండవ రౌండ్.
నో
రెండు చక్రాలు టచ్ కావాలి, రెండు చక్రాలు టచ్ కావాలి.
అన్నో అన్నా భాషనా ఆ పిల్లిని గెరిపినాక ఆ పిల్లలు అడ్డం వస్తున్నావు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న సురేంద్ర గారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. పది సెకండ్లు వెనుకబడి ఉన్నారు మీరు కొండయ్య గారు. చూడాలి, చిట్ట చివరి సెకండ్ వరకు పోరాడాలి. మరి హెవీ కాంపిటీషన్ జతలు కూడా ఉన్నాయి. చివరి జత కూడా హెవీ కాంపిటీషన్ జత చిలక గోరింక. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని కొండయ్య గారి యొక్క జత ఒక నిమిషం యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న సురేంద్ర గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
చలో వేగం పెంచాల మిత్రమా. సుల్తాన్ రాఖీ భాయ్ మెల్లమెల్లగా ఊపు అందుకున్నటువంటి జత చివరిగా ఈ రోజు హెవీ కాంపిటీషన్ ఉన్నది. చిట్ట చివరి దాకా కూడా కాంపిటీషన్ జతలే.
వేగం పెంచాలా బంగారు పోగల రామయ్య గారు? ఏట కొట్టాలా
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న సురేంద్ర గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
రామయ్య గారు? రౌండ్ రౌండ్
డీజిల్ అయిపోదు రామయ్య గారు, పెట్రోల్ కావాలి మండాలంటే.
రౌండ్ రౌండ్ కి సెకండ్ల వ్యత్యాసంతో వెనకంతో వేగం పెంచాలా రంగన్న గారు? బాబు డీజే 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 పది నిమిషాలు అయిపోయిన తర్వాత డీజే పెట్టండి.
బాబు కొంచెం ఉండమ్మా.
Thank you.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో ముప్పై సెకండ్లు వెనుకబడే ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
ఇంకొంచెం వేగం పెంచాలా? సమయము లేదు మిత్రమా, శరణమారణమ వేగం పెంచాలా? రామయ్య గారు ఈ రోజు మామూలుగా లేదు చూడు, మరి వేగం పెంచాలా? పోరాడితే పోయేదేమీ లేదు మిత్రమా, బానిస సంఖ్యలో తప్ప.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో ముప్పై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఇంకొంచెం తగ్గినట్టుంది మిత్రమా, పెంచాలా? ఇంకొంచెం వేగం పెంచాలా? ఎక్కడా కూడా లేదు ఈ రోజు మామూలు స్కోర్ లేదు. ఒకటి కాదు, రెండు కాదు, పది కాదు, పదకొండు కాదు, ఏకంగా పన్నెండు పదమూడు రౌండ్లతో వెళ్తున్నది. స్కోర్ కూడా పెంచుతున్నది, వేగం పెంచాలా? చివరి దాకా కూడా కాంపిటీషన్ జతల మరి. తదుపరి జత వారు అన్నగారు
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఇంకా వేగం పెంచాలి.
ఎప్పుడు మొదలైనది మిత్రమా? ఇక నుంచి మొదలు పెట్టాలా రామయ్య గారు? అసలు సిసలైన ఆట ఇప్పుడు మొదలవుతుంది, వేగం పెంచాలా? తదుపరి జతవారు అన్నగారు
డ్రాలో మేకల నాగప్ప గారు నానాపురం వాస్తవులు సిద్ధంగా రావాలి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న సురేంద్ర గారి జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అబ్బా, రామయ్య గారు కేవలం సెకండ్ల వ్యవధిలో వెనకంచలో ఉన్నారు. వేగం పెంచాలా, గట్టిగా పోరాడాలా. ఆహా,
రావాలి రైతు సోదరుల చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి.
ఈ సుల్తాన్ రాఖీపై కాకుండా అట్లా పేరు రంగన్న రామయ్య పెట్టింటే బాగుండు. ఇద్దరు అన్నదమ్ముల జోరు.
సమయం మూడు నిమిషములు మాత్రమే.
సమయం లేదు, వేగం పెంచు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల అడుగుల దూరాన్ని కొండయ్య గారి ఎడ్ల జత ఏడు నిమిషముల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్.
రౌండ్ రౌండ్ ఇంకో లాస్ట్ లో వ్యత్యాసం పుంజుకుంటున్నారు రామయ్య గారు. ఇంకొంచెం వేగం పెంచాలా. తదుపరి జత వారు నానాపురం మేకల నాగప్ప గారు. దయచేసి అడ్వాన్స్ గా ఉండాలి, మీ జత కనిపించట్లేదు.
బాటలను కూడా గమనించాలి కమిటీ వారు.
అన్నగారు ఆ చివర ఎవరున్నారో చూసుకోవాలండి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్న మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్, పన్నెండవ రౌండ్.
ఇంకా
వచ్చే రౌండ్
వేగం పెంచాలా రామయ్య గారు.
పగ్గాలు పైకందైనా పగ్గాలు పైకందించాలి.
సెకండ్ల వ్యవధిలో ఉండ ఒక్కసారి గట్టిగా ఊపు పుంజుకుంటే కొడితే ఇరవై వేల కట్టన కొట్టాల గట్టిగా. వేగం పెంచాలా సుల్తాన్ రాఖీ భాయ్.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకుని మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్లో పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
ఆహా,
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా తిరగాలి. నూట తొంభై ఒక్క అడుగు నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగవచ్చును.
ఆహా, రామయ్య గారు మీ చేతిలోనే ఉన్నది విజయమా వీర పోరాటమా? వేగం పెంచాల, సమయం లేదు. అన్న తదుపరి జత వారు నానాపురం మేకల నాగప్ప గారు. మీ జత కనిపించట్లేదు, ఇదిగో ఉందా లేదా? దయచేసి మీ
సమయం ముప్పై సెకండ్లు మాత్రమే.
ముప్పై సెకండ్లకు నూట యాభై అడుగులు రామయ్య గారు పెంచాలా?
సవాలు లేదు మిత్రమైన పైన. వచ్చే పట్ల ముందే ఉంది మీ విజయమా వీర పోరాటమా? రామయ్య గారు ఒక్క పార్టీ దాటావు, ఇంకా రెండు పార్టీలు ఉన్నది. రెండు ఇంకా మరొక పార్టీ ఉన్నది. మరి చూడాలి దాటాడలేదు. అరే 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 ఇంకొంచెం అరే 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 జవాన్. మరి స్కోర్ అయితే ఫైనల్ చేద్దాం మిత్రమా.
డ్రాలో రెండవ జతగా నాలుగవ జత అయినటువంటి రెండవ జతగా పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో మోరప్ప మనవడు కొండయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల యాభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. నాలుగు వేల యాభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత డ్రాలో నాలుగవ జత, కోర్టులో రెండవ జత అయినటువంటి రామయ్య గారి జత రెండవ స్థానంలో.